కుల,మాత,వర్గ విభేదాలు లేకుండా వైసీపీ ప్రభుత్వంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాయని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని పదమూడవ డివిజన్ పరిధిలోని కబాడిపాలెంలో మన ఒంగోలు మన వాసన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు బాలినేనికి ఘనస్వాగతం పలికారు. అనంతరం బాలినేని ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాల కరపత్రాలు అందజేశారు. సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు.
నా ఇటు చూడనా, ఇటు చూడనా, అన్న సైడ్ రా, నా సైడ్, నా side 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 అన్నా సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో జనరంజక పాలన అందించారని బాలినేని కొనియాడారు. గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని అన్నారు. దేశంలో ఎన్నో రాష్ట్రాలు మన రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని తెలిపారు. ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం వైసీపీ మాత్రమేనని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పాలన సాగించిందని పేర్కొన్నారు. ఒంగోలు నగరాన్ని ఐదేళ్లలో ఎంతో అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. దీనికి అడ్డంకులు ఎదురైనా టీడీపీ నేతలు ఎన్ని కుట్రలు పన్నినా నగరంలో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇళ్ల పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించి ఇస్తామని భరోసా కల్పించారు. అయితే పేదల సంక్షేమాన్ని టీడీపీ జీర్ణించుకోలేకపోతుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో మరోసారి టీడీపీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. టీడీపీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు ఆ పార్టీని నమ్మే పరిస్థితి లేదని అన్నారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాల లబ్ధి గురించి వివరించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో పదమూడవ division corporator Kopperla Kamala, division అధ్యక్షుడు మాసపల్లి రాజేష్, మేయర్ గంగాడ సుజాత, వాడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక చూస్తా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, దగ్గరకు ఉన్నా. మాట్లాడు సార్తో.
మీరే వస్తారని చెప్పు. ఆల్ the best చెప్పు, ఆల్ the best.